Rudhramedia కు స్వాగతం. నాగర్ కర్నూల్ వ్యవసాయ మార్కెట్ పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం జనవరి ఆరవ తారీఖున సాయంత్రం ఘనంగా నిర్వహించారు. మార్కెట్ చైర్మన్గా పెద్దముద్దునూరు గ్రామానికి చెందిన రమణారావు ప్రమాణ స్వీకారం చేయగా ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు డాక్టర్ రాజేష్ రెడ్డి, డాక్టర్ వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడారు.
నువ్వు చేయండి. అరే నువ్వు చేయండి, తొందరగా అంటే ముఖ్యంగా ఇద్దరు పట్టుకోండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ నాగర్ కర్నూలు చైర్మన్గా
ఓకేనా? ఇంకేమన్నా నీకు నాకు కూడా తెలియదు అన్న.
నియమించబడిన
పెడతాను.
వ్యవసాయ మార్కెట్ వ్యవసాయ మార్కెట్ చట్టం ప్రకారం మరియు నిబంధనల ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ నాగర్ కర్నూలు అభివృద్ధికి మరియు రైతుల
అవును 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 అవును. కానీ అలా వాళ్ళు ఫిఫ్టీన్ అన్నారు, ట్వెల్వ్ ఇస్తారని కొంచెం
ప్రమాణం
ఏనా?
నియమించబడిన
అంటే ఇద్దరేమో ఇద్దరేమో ట్రేడర్స్, ఇద్దరు ట్రేడర్స్ కదన్న, కాకుండా ఇద్దరికి ఇచ్చి
వ్యవసాయ మార్కెట్ చట్టం
నలుగురు. ఫస్ట్ టైం ఎవరు ఇవ్వాలంటే వయసులకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ నాగర్ కర్నూలు
నార్కనుల్లో సెకండ్ లార్జెస్ట్ వాళ్ళదన్న, సెకండ్ లార్జెస్ట్ వాళ్ళదే.
మరియు
ఉంటుంటాయి ఒక ఏడెనిమిది వేలు ఉంటాయి అన్న, ఆరు ఏడు వేలు ఉంటాయి.
కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వైశ్యులు, మున్నూరు వాళ్ళు.
టీపీసీసీ IT cell ద్వారా నిర్దేశించిన విధి విధానాలకు అనుగుణంగా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, IT council యొక్క లక్ష్యాలను పరిరక్షిస్తానని, టీపీసీసీ IT cell Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరియు నాగర్ కర్నూలు జిల్లా IT cell అధ్యక్షులుగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, IT cell అభివృద్ధికై తోడ్పడతానని, కౌన్సిల్ యొక్క లక్ష్యాలను పరిరక్షిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దిగుదాం దిగుదాం మన ఇప్పుడు లేవాడు కదా, లే లేపమంటే గలీజ్ ఉంటుంది, తర్వాత దిగుదాం. IT cell మా ఆడ ఇచ్చారు. మన మన ఏ ఏ ఏ నియోజకవర్గం కూడా ఒక్కసారి ఐదు రాలేదు. ఐదింటికి ఈ నెల లోపే శంకుస్థాపన చేసుకోబోతున్నాం. అదేవిధంగా మార్కండే బిజినపల్లికి సంబంధించిన వాళ్ళు అతి త్వరలో ఈ మూడు నాలుగు రోజులలో మార్కండే పంప్ హౌస్ కూడా మనం వచ్చిన తర్వాత కట్టేయడం జరిగింది. రెండు పంప్ హౌస్ కూడా ఫిట్ అయినాయి, అది కూడా ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. కాబట్టి ఎన్నో ఎన్నో పథకాలు చేస్తున్నాం. మన నాగర్ కర్నూలు సంబంధించిన వారికి అందరికీ అతి త్వరలో నాగర్ కర్నూలు జూనియర్ కాలేజ్ కూడా శంకుస్థాపన, కొత్త బిల్డింగ్ శంకుస్థాపన చేసుకోబోతున్నాం. ఇటువంటివి ఎన్నో చేస్తున్నాం. వైద్య, విద్య, వ్యవసాయం అని చెప్పినాం, అన్నిటి కూడా మేము పాటుపడున్నాం. తప్పకుండా మేము చేస్తామని మీ అందరికీ తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఆత్మ బంధువులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మరొకసారి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.